శ్రీశైల శిఖర నున్న సిరులిచ్చే దొర ఎవరంట, ఆ కొండ కోనల్లోన కొలువున్న వారెవరంట, నువ్వే నువ్వేనయ్యో మల్లన్నో. బంగారు దేవుడు మల్లన్న, భ్రమరాంబాలోనుడు మల్లన్న. మల్లన్న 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 శ్రీశైలవాస మల్లన్న, మల్లన్న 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 శ్రీ మల్లికార్జున మల్లన్న. శంభో శంకర నమఃశివాయ, శంభో శంకర నమఃశివాయ. చుట్టుముట్టు చుట్టూ ఎత్తైన కొండల మీద చూడ చక్కని తండ్రి శ్రీశైల మా మల్లన్న. జగమంతా ఏనుగులోని జ్యోతిలింగ రూపుడు అయ్యి శతకోటి కాంతులల్లో కొలువున్న మా మల్లన్న. మమ్మేలే దైవము నీవే మల్లన్నో. బంగారు దేవుడు మల్లన్న, భ్రమరాంబాలోనుడు మల్లన్న. మల్లన్న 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 శ్రీశైలవాస మల్లన్న, మల్లన్న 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 శ్రీ మల్లికార్జున మల్లన్న. నీ వెలసిన ఆ శ్రీశైలం తల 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 మెరిసేనంట, కోటొక్క భక్తులతోటి నీ కొండ మెరిసేనంట. మారేడు పత్రికతోని కొనకోర సేవాలంట, మల్లె మందారతోటి నిండూర పూజలంట. ఎన్నెన్నో మహిమలతోటి మల్లన్నో. ఇలలోన వెలిసిన వంట మల్లన్న, ఇలా వేలుపొడవైన వంట మల్లన్న. మల్లన్న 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 శ్రీశైలవాస మల్లన్న, మల్లన్న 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 శ్రీ మల్లికార్జున మల్లన్న. శంభో శంకర నమఃశివాయ. గన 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 గంటలతోటి డమడమడమ డప్పులతోటి జై గంట సాధనలోనే ఘనముగా జాతర జరిగే నిండొక్క పొద్దులతోనే ముదమార సేవలంట. శివనామ జ్ఞానముతో మల్లన్నో.
ఇలలోన వెలిసినవయ్యా మల్లన్న, ఇలా వేలుపుడవైనవయ్యా మల్లన్న. మల్లన్న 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 శ్రీశైలవాస మల్లన్న, మల్లన్న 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 మల్లికార్జున మల్లన్న. శంభో శంకర నమ శివాయ, శంభో శంకర నమ.